Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu samachara lekha letter number నూట నలభై ఆరు. వైసీపీ బాకా పత్రికలో నేటి వార్త. పవన్ని గిల్లి ముద్దాడుతున్నా. రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి. ప్రస్తుత రాజకీయాల్లో ఈ సూత్రాన్ని అందిపుచ్చుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి. మొదటి నుండి పవన్ కళ్యాణ్ ప్రశ్నించడానికే జనసేన పార్టీ అని స్కూలు విద్యార్థులను టీచరు మందలించిన తీరుగా నాయకులను సరైన రీతిలో దారికి తెచ్చుకునే విధంగా వ్యవహరిస్తూ ఉంటే, అధికార మదంతో పవన్ కళ్యాణ్ని కెలికిన వైసీపీ అదేదో సామెత చెప్పినట్లు పుండుని కెలికి రాక్షస పుండుగా తయారు చేసి దాన్ని చూసి బెంబేలు పడిపోతూ ప్రస్తుతం ఆత్మరక్షణలో పడింది. పవన్ టీడీపీ వైపు మొగ్గకుండా రకరకాల వ్యూహాలు, ప్రయత్నాలు చేస్తుంది. పవన్ని గిల్లనేల, ప్రస్తుతం ముద్దాడనేల. పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా అధికారం చెలాయిస్తున్న కమ్మ రెడ్లకు ప్రత్యామ్నాయంగా పార్టీని స్థాపించి దానిలో కాపు, ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, మైనార్టీలను అందరినీ కలుపుకొని ప్రజా చైతన్యం దిశగా పయనిస్తుంటే దాన్ని అలుసుగా తీసుకొని రెచ్చగొట్టే ధోరణిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన వంది మాగదులతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిస్తూ వ్యక్తిగత దూషణలకు తెరలేపింది. దీంతో తిక్కరేగిన పవన్ కళ్యాణ్ తన వ్యూహాన్ని వైజాగ్ సంఘటన తర్వాత నుండి మార్చివేశారు. అందులో భాగమే చంద్రబాబు నాయుడు పరిగెత్తుకుంటూ నోవాటెల్ హోటల్కు వచ్చి సంఘీభావం తెలపడం. అప్పటిదాకా మన్నుతున్న పాములా ఉన్న తెలుగుదేశం పార్టీ ఒక్కసారిగా నెమలి పురివిప్పి నాట్యమాడినట్లుగా జన సైనికులు, వీర మహిళల మద్దతుతో ప్రభుత్వం తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాల మీద గాని, వ్యక్తిగత ఆరోపణల మీద గాని విరుచుకుపడుతున్నారు. దీన్ని చూసి ప్రభుత్వ అధినేత దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని పలచన చేయడానికి ఏనాడూ కాపు సంఘాల జోలికి రాని తన వందిమాగదుల టీం లీడర్ botsa ని ఆశ్రయించగా పొంతనలేని ప్రకటనలతో అవాకులు చెవాకులు మాట్లాడుతూ పరోక్షంగా పవన్కి బలం చేకూరుస్తున్నారు. దీనిలోని మర్మం ఏంటంటే కడుపులో అధినేత పట్ల వ్యతిరేక భావాన్ని ఈ రూపంగా తీర్చుకుంటూ తెరవెనుక రాజకీయం చేస్తున్నారు botsa. దీన్ని చూస్తుంటే మహాభారతంలో దుర్యోధనుడి పక్కన మామలాగా చేరి తన కుటుంబానికి హాని చేసినందుకు ప్రతీకారంగా sakuni తన పాచికల మాయాజాలంతో దుర్యోధనుణ్ణి నాశనం చేసినట్టుగానే అధినాయకుడి వందిమాగదుల టీం లీడర్ botsa సత్యనారాయణ తయారయ్యాడనిపిస్తుంది కదా. ఒక ప్రభుత్వాన్ని నడపాలంటే వ్యక్తిగత సామర్థ్యం కంటే సలహాదారులు, బ్యూరోక్రాట్స్ అంటే పాలనాధికారులు, నాయకుడి పట్ల అచంచల విశ్వాసం గల కార్యకర్తలు తోడుగా ఉండాలి. ఇలా ఉన్న వారెవరైనా సరే రాజ్యపాలన చేయడం చాలా తేలిక. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందే తండ్రి అధికారాన్ని రుచి చూసిన వ్యక్తిగా ఎంతో అనుభవాన్ని చవిచూశారు. అంతే తప్ప కళ్ళు మూసి తెరిచేలోపు ముఖ్యమంత్రి కాలేదు.
అయితే వైసీపీ బాకా పత్రికలో నారా లోకేష్ని అసమర్థుడని ప్రచారం చేయడం రేపటి రాజకీయ వ్యూహంలో ఒక భాగమే. తెలుగుదేశం పార్టీ బలహీనం చెందితే దాని వలన జనసేనానికి బలం తగ్గుతుందని వెర్రిమర్రి ఆలోచనలు చేస్తున్నారు. జనసేనానికి మద్దతుగా నిలిచిన వారందరినీ అసమర్థులని చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక నారా లోకేష్ విషయానికొస్తే తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న అతని పాలనలో చివర్లో తప్ప మొదటి నుండి దూరంగానే ఉన్నారు. నాకు తెలిసిన విషయ పరిజ్ఞానంలో చూస్తే జగన్ కంటే లోకేష్ సమర్థుడు. ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహంలో అతనిని పప్పు అనే పదంతో కిందకి తోశారు. సమర్థుడిని ఎవ్వరూ ఆపలేరు. అలాగే అసమర్థుడిని ఎల్లకాలం అధికారంలో కూర్చోబెట్టలేరు. ఇవాళ botsa చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ఇది నీకు చివరి ఎలక్షన్ అని హేళన చేయడం ఎలా ఉందంటే, ఎవరికైనా చావైనా రేవైనా ఒకరు ముందు ఒకరు వెనుక అంతే. ప్రతి వైసీపీ నాయకుడు పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు అని మాట్లాడడం చాలా సిగ్గుచేటు. వైఎస్ఆర్ కాంగ్రెస్ గౌరవాధ్యక్షురాలు విజయమ్మ ఓడిపోలేదా? మీ అధినేతకి దమ్ముంటే గోదావరి జిల్లాల నుండి పోటీ చేయమనండి, అప్పుడు తెలుస్తుంది జనసేన సత్తా ఏమిటో. తాతలు తండ్రులు నిర్మించిన కోటలో కూర్చొని ఒక రాజరిక వ్యవస్థ నడుపుతున్న స్థానంలో నుండి గెలవడం పెద్ద గొప్పేం కాదు. దాన్ని గ్రహించి మాట్లాడండి. ఒక పక్క విమర్శిస్తూ రెండో పక్క మమ్మల్ని సమర్థించొచ్చు కదా అని సన్నాయి నొక్కులు నొక్కడం ఎందుకు? ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఒక బలమైన శత్రువుని ఓడించాలంటే బలహీనమైన శత్రువులందరినీ కలుపుకొని పోరాడాలి. ప్రస్తుతం జనసేనాని చేస్తున్నది అదే. ఒక్క ఛాన్స్ అడిగాడని మొండివాడికి రాజ్యాధికారం ఇచ్చి ఇప్పుడు బాధపడుతున్న అందరూ ఒక్కసారి లేచి తమ సత్తా చూపే సమయం ఆసన్నమైంది. రండి, ఎవరో అన్నట్టు పోరాడితే పోయేదేం లేదు, బానిసలా చూస్తున్న మొండివాడి రాజ్యం తప్ప. రానున్నది బహుజన రాజ్యం. అందుకు చేయి చేయి కలుపు చేజారదు గెలుపు అన్న రంగా సూక్తి మననం చేసుకుందాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.